హలో అండి అందరికీ, welcome to నీలు కలెక్షన్. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి డోలా సిల్క్ శారీస్ని మళ్ళీ రీస్టాక్ అయితే చేయించానండి. మొన్న చూపించారు కదండి, మళ్ళీ వీడియో చేశారు అని అంటారేమో, మళ్ళీ కాదండి, అవి కొన్ని తెప్పించాను. చాలా వరకు అవి సేల్ అయిపోయినాయి అనమాట. సేమ్ అంటే ఈ కలర్లోనే ఎక్కువ శాతం అడుగుతున్నారు మళ్ళీ, ఇంకా అందుకనే మళ్ళీ రీస్టాక్ అయితే చేయించానండి. అసలు చాలా బాగుంది శారీ అనేది, చాలా నైస్గా ఉంది కట్టుకుంటే ఎంత బాగుందో అసలు. మీరు చూడటానికి మీకు ఇలా ఉందనిపిస్తుంది, కడితే భలే లుక్ అయితే వస్తుందండి శారీ అనేది. మనకి శారీ షైనింగ్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా చాలా నెంబర్ 1 క్వాలిటీలో ఉందండి శారీ అనేది. ప్రింట్ కూడా పోదన్నమాట, మనము స్మూత్ వాష్ చేసుకుంటే అసలు ప్రింట్ అనేది పోదండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే బూటాలాగా ఇచ్చేసారు ప్రింట్ అనేది. ఇంకా కింద బోర్డర్ వచ్చేసరికి చూసారు కదా, బోర్డర్ పైన గోమాత అలాగే రాధాకృష్ణుల బొమ్మ ఎంత బాగుందో అసలు, ఎంత అందంగా ఉందో చీర అయితే చాలా బాగుందండి. కలర్ కూడా మనకి కింద వచ్చేసరికి నిండు బ్లూ, థిక్ బ్లూ ఇచ్చేసారు. అలాగే లైట్ కలర్ మీద శారీ మొత్తం లైట్ కలరు, అలాగే కింద వచ్చేసరికి నిండు బ్లూ అనేది ఇచ్చారు కదా. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసిందండి, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది అసలు కట్టుకుంటే కనుక. మీకు లైట్ వెయిట్ శారీ అనమాట, బరువు కూడా అనిపించదండి, ఎంత బాగుందో అసలు. ఇది వచ్చి పళ్ళు అండి, పళ్ళు కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చారో చూడండి. శారీ మొత్తం అసలు వంక పెట్టడానికి ఉండదండి, ఎంత బాగుంటుంది శారీ అనేది. చాలామంది అడిగారండి, నేను మొన్న ఫోన్ చేసినప్పుడు లేవని చెప్పానమాట. వాళ్ళందరి కోసం మళ్ళీ ఈ వీడియో అనేది చేస్తున్నానండి. చూస్తే కనుక త్వరగా బుక్ చేసుకోండి. రీజనబుల్ రేట్లో మీకు వచ్చేస్తుందండి. షిప్పింగ్ అనేది ఎగస్ట్రా అయితే ఉంటుందన్నమాట. కొంతమంది అడుగుతున్నారు, మేము ఇప్పుడు బుక్ చేసుకుంటే ఎన్ని రోజులకి వస్తుందండి కొరియర్ అన్నారండి. ఇవాళ మీరు అమౌంట్ అనేది వేసేస్తే కనుక మీకు రేపు అనేది డిస్పాచ్ అనేది చేసేస్తామండి.